थोड़ा जगह छोड़ो, चलो बात करो।
ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ సంబంధించిన కాంగ్రెస్ తరఫున కూటమి, ఇండియన్ కూటమిలో వామపక్షాలు మద్దతు ఇవ్వడం జరుగుతుంది. అభ్యర్థి జీవన్ రెడ్డికి గెలిపించాలని ఇలా కోరుట్ల పట్టణంలోని ఇలా డెవలప్మెంట్ కావాలన్నా గత గత ఎన్నో డెబ్బై ఐదు సంవత్సరాల్లో చూసిన ఇలా రైల్వే కావచ్చు, ఇలా విమానాశ్రయం కావచ్చు, ఇలా జాబుల విషయంలో కావచ్చు, ఎన్నో రకాలుగా కాంగ్రెస్ కూటమిలోనే కాంగ్రెసే డెవలప్మెంట్ చేయడం జరిగింది. అట్లాగే అదే భాగంలో ఇలా ఇక్కడ చూసుకున్న ఏ హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్ కావచ్చు, ఏ రంగం కావచ్చు, ప్రభుత్వం రంగం తీసుకొచ్చిందే కాంగ్రెస్ ప్రభుత్వం. కానీ ఇలా బీజేపీ ప్రభుత్వం వచ్చి ఇలా అరవింద్ ఇక్కడ ఈ నిజాం నిజామాబాద్ పార్లమెంట్లో నిలబడుతున్నాడు. ఆ అరవింద్ ఇలా కనీసం ఇక్కడ IT triple IT కానీ ఏదైనా డెవలప్మెంట్ ఐదు సంవత్సరాల నుంచి ఏం చేయలే. ఒకటే పసుపు బోర్డు తీసుకొస్తానని చెప్పిన పసుపు బోర్డు సహా ఏం తీసుకురావాలి. అందుకే ఇలా నిత్యావసర ధరలు పెరిగినాయి, రెండు వందల శాతం నిత్యావసర ధరలు పెరిగినాయి పది సంవత్సరాల్లోనే. ఇలా చూసుకున్నా ఇంకోటి ఇలా బీజేపీ అంటుంది, ఏమంటుందంటే ఇలా దేశంలో హిందువులు ముస్లిమ్స్ అంటారు. ఇలా నిజంగా చెప్తున్నా ఇలా ముస్లిమ్స్ ఎంతమంది ఉన్నారంటే ఇండియాలో ఓన్లీ ముప్పై కోట్ల మంది ఉన్నారు. కానీ ఇలా ఎనభై శాతం హిందువులే ఉన్నారు. ఎనభై శాతం హిందువులు ఉంటే అందులో ఎనభై శాతం జిఎస్టీ వాళ్ళ మీద పడుతుందంటే చూసుకోండి. ఇలా జిఎస్టీ విషయంలో పన్ను విధానంలో ఇలా నిత్యావసర ధరలు ఎక్కువ హిందువులే కడుతున్నారు. ఎందుకు ఇలా హిందువుల మీద ఇంత కక్ష పెట్టుకున్నారో ఇలా అర్థం చేసుకోవాలి. అందుకే ఇలా బీజేపీని ఓడియాలి, కాంగ్రెస్ని గెలిపించాలని ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను. సిపిఎం పార్టీ, వామపక్ష పార్టీ అందరూ కాంగ్రెస్కు మద్దతు ఇస్తారు ఇండియన్ భాగంలో. అందుకే రానున్న కాలంలో కాంగ్రెస్ని గెలిపించాలి. కాంగ్రెస్ని గెలిపిస్తేనే ఇలా మన యువకులకు జాబులు ఇవి అన్ని రకాలుగా సౌకర్యం కల్పిస్తాయని ఇలా కాంగ్రెసే కల్పిస్తుంది, ఏ పార్టీ కాదని ఈ సందర్భంగా తెలియజేస్తూ సిపిఎం పార్టీ జగిత్యాల జిల్లా కమిటీ తరఫున, అట్లే జగిత్యాల జిల్లా కార్యదర్శి తిరుపతి నాయక్, అట్లాగే మన
ఈరోజు కోరుట్ల పట్టణంలో కోరుట్ల నియోజకవర్గ ఇన్ఛార్జ్ అయినటువంటి జువ్వాడి నరసింహరావు గారి, జువ్వాడి కృష్ణారావు గారి ఆదేశాల మేరకు గత ఇరవై రోజుల నుంచి ఇంటింటికి తిరుగుతూ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా క్లుప్తంగా గత పది సంవత్సరాల్లో మోడీ చేసిన విధ్వంసాన్ని వివరించడం జరిగింది. అదేవిధంగా ప్రత్యేకించి మన నిజామాబాద్ నియోజకవర్గంలో అరవింద్ అహంకారానికి, జీవన్ రెడ్డి గారి అనుభవానికి ఎన్నిక జరుగుతుంది. ప్రజలందరూ ఆలోచన ఆలోచించడం జరిగింది. ఎందుకనంటే ఐదు రోజుల పూట పసుపు తీసుకొస్తా అని అబద్ధమాడి కాలయాపన వేసి మొన్న కూడా ఇక్కడ ఎమ్మెల్యే ఎలక్షన్లో కూడా కొత్త డ్రామా తీసుకొచ్చి ఇక్కడ నిలబడి ఓడిపోయి మళ్ళీ నిజామాబాద్ పార్లమెంట్లో నిలబడడం జరిగింది. ఇక్కడ ప్రజలందరూ ముక్త కంఠంతో ఒకటే నిదానంతో ఉన్నారు. జీవన్ రెడ్డి అనే వ్యక్తి ప్రజల మనిషి, అదేవిధంగా మా ప్రాంతంలో ముద్దు బిడ్డ జీవన్ రెడ్డి అనేవారు అభివృద్ధికి మారుపేరు. ఈ ప్రాంతంలో ఏదైనా అభివృద్ధి జరిగిందంటే అది స్వర్గీయ రత్నాకర్ రావు గారి హయాంలో, అదేవిధంగా జీవన్ రెడ్డి గారి హయాంలోనని ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు మళ్ళీ అదేవిధంగా ఈరోజు నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల్లో భారీ మేరతో జీవన్ రెడ్డి గారిని గెలిపిస్తారని ప్రజలందరూ ముక్తఖండంతో ఏకమైనారు. ఇక్కడ గెలవగానే మొట్టమొదటిగా ఏడు నియోజకవర్గాలలో కోరుట్ల నియోజకవర్గంలో భారీ మెజార్టీ, కోరుట్ల పట్టణంలో భారీ మెజార్టీ కాంగ్రెస్ పార్టీకి ఇవ్వడం జరుగుతుంది. మొన్న రేవంత్ రెడ్డి గారు కోరుట్ల పట్టణానికి వచ్చినాడు. మీరు చెప్పింది ఏంటంటే ఏ నియోజకవర్గంలోనైతే ఎక్కువ మెజార్టీ జీవన్ రెడ్డి గారికి వస్తుందో ఆ నియోజకవర్గానికి రాష్ట్రంలో అన్ని నియోజకవర్గాల కంటే ఎక్కువ నిధులు ఇచ్చి అభివృద్ధికి బాటలు వేస్తానని నరసింహారావు గారి ఆధ్వర్యంలో నేను బాటలు వేస్తానని మనం మాకు మాట ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి అంటే మాట ఇచ్చి నిలుపుకునే కాంగ్రెస్ పార్టీ అంటే మాట ఇచ్చి మడమ దింపే పార్టీ కాదు. కాబట్టి ప్రజలందరి మరోసారి మేము కోరుకుంటున్నాము, మాకు జీవన్ రెడ్డి గారికి కాంగ్రెస్ పార్టీకి మద్దతు ఇచ్చిన ప్రతి పార్టీకి నేను నా మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలుపుతూ చేతు గుర్తుకే, చేతు గుర్తుకే.
మన ఓటు, మన ఓటు, చేతు
గుర్తుల గుర్తుంచుకో,
చేతు గుర్తు ఉంచుకో,
గుర్తు ఉంచుకో, చేతు
గుర్తుల గుర్తుంచుకో,
చేతు గుర్తు ఉంచుకో,
గుర్తు ఉంచుకో, మన ఓటు,
చే గుర్తుకే.
చేతు గుర్తుకే.
మన ఓటు. ఆటంగా.